నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనే పూర్తి విషయాలన్నిటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వృషభ రాశి వారికి రేపటి రోజున మీకు అనుకూలత బాగా పెరగబోతూ ఉంది అనే చెప్పుకోవాలి. ముఖ్యంగా విడిపోయినటువంటి వ్యక్తులు మళ్ళీ కలుసుకునే అవకాశం కనిపిస్తోంది. మీ వ్యక్తిత్వంలో కూడా చక్కటి మార్పు అనేది ఇప్పుడైతే మీరు పొందుతారు. మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా చక్కటి లాభం అనేది పొందే అవకాశం బలంగా కనిపిస్తోంది. నిరుద్యోగులకి కూడా కొంతకాలంగా ఇంటర్వ్యూలకు వెళ్తూ ఉండి మీకు సరైన ఉద్యోగం అనేది రాకపోయి ఉంటే గనుక ఇప్పుడు మీకు సరైన సమయం అనేది వచ్చేసిందిగా చెప్పుకోవాలి. మంచి మంచి సంస్థలలో మీకు ఉద్యోగం లభించే అవకాశం బలంగా ఉండబోతోంది. ఇక ఉద్యోగస్తులకు కూడా మంచి సమయం గోచరిస్తోంది. మీరు చేస్తున్నటువంటి పని ప్రదేశంలో చక్కటి పేరు లభిస్తుంది. మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా అనుకూలత బాగా పెరుగుతుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థిక లబ్ధి పొందుతారు. ఆకస్మిక ధనలాభం గోచరిస్తోంది. ఈ సమయంలో వృషభ రాశి వారు వ్యాయామం, యోగా, నడక, ధ్యానం లాంటివి చేసే అలవాటు ఏర్పరచుకుంటే మీరు మరింత దృఢంగా మారుతారు. ఎటువంటి అనారోగ్య సమస్య మీ దరిచేరదు. వృషభ రాశి వ్యక్తులకు జీవితంలో చీకటి రోజుల నుండి బయటపడేందుకు డబ్బు చాలా అవసరంగా తెలుస్తోంది. ఒక సందర్భంలో డబ్బు విలువ అనేది రేపటి రోజున వృషభ రాశి వారికి విపరీతంగా తెలియబోతోంది. ఇప్పటి వరకు వీరు ఆదాయ మార్గ ప్రయత్నాలు ఏవైతే చేశారో అవి ఇక మీదట ఫలించబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారికి ఇక మీదట ఇబ్బందుల నుండి బయటపడడానికి వీరి యొక్క ఒక తోడు అనేది ఉండబోతోంది. వృషభ రాశి వ్యక్తులకు ఖాళీ సమయం అనేది దొరుకుతుంది. దానికి సంబంధించినటువంటి వృషభ రాశి వారికి ఖాళీ సమయం అనేది దొరుకుతుంది. మీరు చక్కగా ఉపయోగించుకుంటే గనుక మీకు పెండింగ్లో పడిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. రావాల్సినటువంటి డబ్బులు వృషభ రాశి వారికి రేపటి రోజున చేతికి అందబోతూ ఉన్నాయి. ఇక మీకు కావలసిన వాటిని కొనుగోలు చేసుకుంటారు. కుటుంబ పరిస్థితులు కూడా అనుకూలంగా మారుతాయి. ఇంట్లో ఉండేటటువంటి గొడవలు కూడా తొలగిపోతాయి. ఐకమత్యత బాగా ఏర్పడుతుంది. వృషభ రాశి వారికి రేపటి రోజున మీరు ప్రారంభించిన పనులను చక్కగా పూర్తి చేస్తారు. ప్రేమ జీవితం మీకు రంగులమయంగా మారుతుంది. జీవిత భాగస్వామితో మీరు చక్కగా టైం స్పెండ్ చేస్తారు. ప్రేమానురాగాలు రెట్టింపవుతాయి. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మరిన్ని పొందటానికి రేపు అమ్మవారిని ధ్యానించండి. మీకు విశేషమైన శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.